గొల్లల మామిడాడ గ్రామంలో వైఎస్ఆర్సీపీ పెదపూడి మండలం నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశానికి రామేశ్వరం గ్రామం నుండి 500 బైకులతో భారీ ర్యాలీ. పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వైఎస్ఆర్సీపీ పెదపూడి మండలం నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశానికి రామేశ్వరం గ్రామం నుండి గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు ఆధ్వర్యంలో సుమారు 500 మంది బైకులు, కారు ర్యాలీతో బయలుదేరి వెళ్లారు. గొల్లల మామిడాడలో జరిగిన కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, వారి సతీమణి ఆదిలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలకు నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని తెలియజేశారు. అనంతరం పెదపూడి మండలానికి సంబంధించిన 10 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు కాబడిన 7.41 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చెక్కులను శాసనసభ్యులు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వైద్య ఖర్చుల నిమిత్తం పేద కుటుంబంలో వారికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సహాయం.
అందరూ ఒకసారి రావద్దు, దయచేసి అంతా ఒకసారి రాకండి.
వెళ్ళు. ఓకే.
మరి ఈ కార్యక్రమానికి వేదిక మీదకి రావాల్సిందిగా
కొద్ది దగ్గర సరే.
కోరుచున్నాం. పెదపూడి మండల జెడ్పీటీసీ శాపకాయల సత్యబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెమ్మలపూడి శ్రీదేవి అప్పకాయల రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మేడం గారు.
జెడ్పీటీసీ కోఆప్షన్ సభ్యులు లంక చంద్రన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెయ్యండి వెనక్కుండండి.
బుద్ధుల వెంకటరమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్, మేము గౌరవంగా పిలిచాం, ఒక్కసారి రండి పైకి ప్లీజ్. చిన్నబాబు గారు, కేపీఎస్ సత్యబాబు పిలిచాను. విఎస్ఆర్ గారిని కొడిగల సీఎంఆర్ఎఫ్ చెక్ తీసుకోవాల్సిన రావాలని కోరుతున్నాం. అనపర్తి ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు సాంబత్తుల సర్పంచ్ అంతా కూడా రావాలి సార్ ప్లీజ్.
అంతేనా? ఓకే.
మన ప్రీతమ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆదిలక్ష్మి దంపతులు మరి సభా ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు. వారికి పెదపూడి మండల కార్యకర్తల అందరి తరపున కూడా స్వాగత సుమాంజి తెలియజేస్తూ, మరి ఎవరైతే కార్యకర్తలు ఈ కార్యక్రమానికి విచ్చేశారో వారంతా కూడా మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాం. మీరంతా కూడా మీకు కేటాయించినటువంటి సీట్లలో అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం. పార్కింగ్ దగ్గర మరియు బయట గ్రౌండ్లో నిలబడి ఉన్నటువంటి మీరంతా కూడా లోపలికి రావాల్సిందిగా కోరుచున్నాం.
అది మీకే క్షేమం మీకు.
నేత్రే.
సార్ సార్ ఏంటి ఒకసారి ఒకసారి అన్నా.
నేత్ర గారు. నేత్ర గారు.
అన్న ఫోన్. సార్ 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 ఒకసారి.
పెద్దలు గంగరాజు గారికి, అదేవిధంగా అప్పు గారికి, ఎమ్మెల్యే సింగ్ గారికి, మన కన్వీనర్ వెంకటరెడ్డి గారికి, ఎంపీటీసీ కొండ గారికి, మిగతా పెద్దలకి, కార్యక్రమంలో పాల్గొంటే మన మైలోడ గ్రామ పెద్దలకు, నాయకులకు, అదేవిధంగా సోదర సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇళ్ల పట్టాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఆయన ఉద్దేశం. మన రాష్ట్రంలో సుమారు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. మీ గ్రామం ఒకటి, మా పొలమూరు ఒకటి, కొప్పవరం ఒకటి, అదేవిధంగా తుస్పూడు ఒకటి. ఈ గ్రామాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే రైతులు ఎవరో కూడా అమ్మాలి. ఇక్కడ రైతులు ఎవరూ కూడా అమ్మడానికి ముందుకు రాలేదు. గతంలో అయితే దేవాలయానికి సంబంధించిన భూమి ఉంది, ఈ కాలనీ ఉందంటే వేణుగోపాల స్వామి, అటువంటి గతంలో ఇచ్చేవారు. తర్వాత ఏంటంటే సుప్రీంకోర్టు రూల్ ప్రకారంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ దేవాలయం భూములు ఎవరు కూడా ఇవ్వడానికి లేదని సుప్రీంకోర్టు రూల్. దాంతో ఆ దేవాలయ భూములు ఏవి కూడా ఇవ్వడానికి లేకుండా పోయింది. ఇంకా గ్రామంలో ఉన్న రైతులైతే పూర్వం అయితే ఇందిరాగాంధీ టైంలో అయితే ఆ రైతుకి ఇష్టం ఉన్నా లేకపోయినా బలవంతంగా రైతు దగ్గర గవర్నమెంట్ రేట్ ఇచ్చేసి మీ చేతి ఇళ్ల స్థలాలు తీసుకుంటున్నామంటే చచ్చినట్టు రైతు ఇవ్వాల్సింది. దానికి కూడా కోర్టు కూడా రైతు ఇష్టం లేకుండా రైతు అమ్మకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు దగ్గర తీసుకోవాలి. ఈ రెండు రూల్స్ ఉండడంతో మీ ఊర్లో భూమి చాలా ఉంది కానీ అమ్మేవాళ్ళే లేరు. ఒకవేళ అనుకోకుండా ఎవరైనా ఎకరో 2 ఎకరాలు అమ్ముదామన్నా ఎక్కడో చాలా మధ్యలో ఉంటే ఇళ్ల స్థలాలకు పనికిరాదు. ఏదో కాలువ కట్టుకో, కొంతకో, బోధు కట్టుకో, చెరువు కట్టుకో, మెయిన్ రోడ్డుకో ఉండడం తప్ప మధ్యలో ఎక్కడ ఉన్నా కూడా ఎవరైనా ఒక ఎకరో 2 ఎకరాలు అమ్ముదామన్నా కానీ అది ఇళ్ల స్థలాలకు ఉపయోగం. ఆ రకంగా ఆలోచిస్తే మీ ఊరు కానీ, మా పొలమూరు కానీ, కొప్పవరం కానీ, అదేవిధంగా తుస్పూడి కానీ ఒక్క సెంటు కూడా ఎవరు కూడా అమ్మడానికి లేదు. దానిలో భాగంగానే కాపురాన్ని సుమారు 200 ఎకరాలు తీసుకుని అక్కడ ఒక పాలిటెక్నిక్ కాలేజీ, ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి, అది ఒక మంచి ఊరి కింద డెవలప్ అవుతుందని 200 ఎకరాలు తీసుకుంటాం జరిగింది. ఇది అప్పుడే 4.5 సంవత్సరాలు అయింది. ఆ 200 ఎకరాలు తీసుకుంటే మరి దానిపైన తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ శాసనసభ్యుడు రామకృష్ణ ఎవరైతే ఉన్నారో అతను కోర్టుకు వెళ్ళి దాని మీద స్టే తీసుకురావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల నుండి ఇళ్ల స్థలాలన్నీ ఇచ్చేస్తే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలతోటి పేద ప్రజలకు అనేక మేలు చేస్తున్నారు. ఇల్లు కూడా ఇచ్చేస్తే ఏదో రకంగా దీన్ని ఆఫ్ చేయాలి, లేదంటే ఇల్లు కూడా ఇచ్చేస్తే మళ్ళీ మళ్ళీ మనకి పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతో అక్కడ ఏదో మైనింగ్ జరిగిపోతుందని, ఏమీ లేకపోయినా మైనింగ్ జరిగిపోతుందని కోర్టులో కేసు వేస్తే కోర్టు స్టే ఇచ్చింది. ఆ 200 ఎకరాలు అలా ఆగిపోయింది. లేదంటే ఎప్పటికప్పుడే అక్కడ ఒక మంచి కాలనీ డెవలప్ అవుతుంది. ఎందుకంటే మీలో అంటే ఆడవాళ్ళకి తెలియదు కానీ మగవాళ్ళు చాలా మంది చేస్తారు. మన ద్వారపూడి దాటిన తర్వాత తుంగపాడు వెళ్ళే దారిలో మండపేట నుంచి అందరికీ కలిపి సుమారు 500 మందికి 3000 మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే చాలా మంచి కాలనీ కూడా డెవలప్ అయింది. చాలా మంది కూడా ఇల్లు కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఎక్కడిచ్చినా కూడా బలవతపురం ఏంటి, అన్ని చోట్ల కూడా బెక్కువోలు ఏంటి, అనపర్తి ఏంటి, అనపర్తిలో కూడా కొత్తగా ఎక్కడా కూడా కొనడానికి ఎవరు అమ్మలేదు. పాత ఎప్పుడు ఉన్నది తీసుకుంటాం జరిగింది కానీ కొత్తగా మాత్రం ఎవరు కూడా రైతులు అమ్మలేదు. దాంతో అనపర్తిలో వాళ్ళు కూడా కొత్తగా ఇవ్వలేదు, ఆ పాత లిస్ట్ వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్లి ఇలాగ అది కోర్టులో ఉండిపోయింది, దీనికి వేరే మరి మార్గం లేదంటే సుమారు 45 ఎకరాల వరకు కూడా కాపురంలో తీసుకున్నాం. దానిలో మన మహేంద్రవాడ, కొప్పవరం, అదేవిధంగా అనపర్తి, కుతుకులూరు, రామవరానికి సంబంధించిన కొంతమందికి, వీళ్ళందరికీ కూడా అదే కొంకుదురు వీళ్ళందరికీ కూడా అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకటి మాత్రం మీరు ఆలోచించండి, ఎవరైనా పేదవారికి చేస్తే సహాయం చేయాలి కానీ పేదవాళ్ళకి ఇచ్చేది ఎవరో కూడా కోర్టులు కానీ ఇంకోటి కానీ వెళ్ళి అడ్డుకుంటూ అన్నది ఎంతవరకు సబబు అన్నది ఆలోచించండి. ఎందుకంటే లేదంటే ఇప్పటికప్పుడే అక్కడ మంచి కాలనీ కూడా ఉంది. ఈ 4 ఏళ్ల నుంచి కూడా మరి మాజీ శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నాడో రామకృష్ణ రెడ్డి, అతను కోర్టుకు వెళ్ళి ఆ కేసు వేయడం అది ఆగిపోయింది. అదే కాదు, చివరికి ఇప్పుడు ఇచ్చి ఇళ్ల స్థలాలు కూడా ఏదో లాగా ఆఫ్ చేయాలని వీటిపై కూడా కోర్టుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే మళ్ళీ కంగారు, ఎందుకంటే ఇంకా లేట్ చేస్తే మళ్ళీ కోర్టులో పడితే ఇది కూడా మళ్ళీ ఆటంకం, ఎందుకంటే కోర్టు స్టే అంటే ఇచ్చే.